ఈ నియోజకవర్గం పరిస్థితికి వస్తే ఇప్పుడు devineni avinash గారు గత నాలుగున్నర సంవత్సరాల నుండి ప్రజల్లో బాగా కష్టపడతా తిరుగుతా జగన్ ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కానీ బాగా చేసుకుంటూ వస్తున్నారు. తూర్పు నియోజకవర్గంలో కృష్ణలంక రిటర్నింగ్ వారి కాడ నుంచి ఇక్కడ కాలనీలో అంతకుముందు గతంలో ఉన్న గద్దె రామ్మోహన్ రావు గారు ఎమ్మెల్యే గుండి కూడా వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గం ఉన్న కాలనీలు కూడా బాగు చేసుకోలేకపోయారు. కానీ devineni avinash గారు కులం మతం పార్టీ ఏమి చూడకుండా వాళ్ళ కాలనీల్లో కూడా రోడ్లు వేసి పార్కులు కట్టించి కమ్యూనిటీ హాల్ కట్టించి ఇక్కడ కృష్ణలంక రిటైనింగ్ వాళ్ళు పూర్తి చేసి వాళ్ళ కృష్ణలంక వరద ముంపు గురి అవ్వకుండా చేసి ఇక్కడ ఈ ప్రస్తుతం ఈ తొమ్మిదో డివిజన్లో ఉన్నాం మనం. ఈ తొమ్మిదో డివిజన్లో మెయిన్ ఇప్పుడు నుంచి మనం మాట్లాడుతున్న మెయిన్ రోడ్డు అంతకుముందు మోకాళ్ళ లోతు గోతులు ఉండే. గత ప్రభుత్వాలు ఏం పట్టించుకోకపోతే అవినాష్ గారు ఇన్ఛార్జ్ అయిన తర్వాత ఈ మెయిన్ రోడ్డు వేయించి చాలా ఇది చేశారు.
ఇప్పుడు ఏదైతే థ్రెటనింగ్ వాళ్ళు అంటున్నారో ఆ థ్రెటనింగ్ వాళ్ళు శంకుస్థాపన చేసిందే టీడీపీ గవర్నమెంట్. వీళ్ళు పూర్తి చేసి వీళ్ళు మేమే పూర్తి చేసామని చెప్పి సంకలు గుద్దుకుంటున్నారని చెప్పి.
శంకుస్థాపన చేసింది టీడీపీ గవర్నమెంట్ కాదండి, రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో యలమంచిలి రవి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దీనికి శంకుస్థాపన జరిగిందండి. ఆ తర్వాత అరాకొర అరాకొరగా కొద్దిగా వర్కులు పూర్తి చేశారు. వర్కులు పూర్తి చేసి కూడా తలాతోక లేకుండా ఒక మధ్యలో మొదలుపెట్టారు రిటైనింగ్ వాళ్ళు. ఇది కడితే ఒక చివరి నుండి ఆ చివరి నుండి ఈ చివరి నుండి మొదలు పెట్టాలంటే అది లేకుండా తలాతోక లేకుండా మధ్యలో నుండి మొదలుపెట్టి ఈ డ్రైనేజీ వాటర్ అందులో బయటకు పోవడానికి అని చెప్పి తూముల్లాగా పెట్టారు. తూముల్లాగా పెట్టిన తర్వాత దానివల్ల ఏమైందంటే మొన్న వరద వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వరద వచ్చినప్పుడు వాటర్ అంతా వచ్చేసి కృష్ణలంక రాణిగారి తోట రామలింగేశ్వర నగర్ ఏరియా మొత్తం వరద నీటితో మొత్తం మునిగిపోయి, మామూలుగా వరదలు వస్తాయండి రెండు రోజులు మూడు రోజులు వరదలు ఉండి వెళ్ళిపోయాయి. వీళ్ళు వీళ్ళు చేసిన పని మూలంగా పదిహేను రోజులు ఇరవై రోజుల పాటు జనాలు రోడ్ల మీద ఉండాల్సిన పరిస్థితి వచ్చింది, నీళ్లు బయటికి పోకుండా. ఆ రిటర్నింగ్ వాళ్ళు వీళ్ళు అరాకొరాగా కట్టిన రిటర్నింగ్ వాళ్ళు దాన్ని మొత్తం పూర్తి చేసి ఆ వాల్స్కి ఏదైతే వీళ్ళు తూములు పెట్టారో వాటికి లాకులు పెట్టి మొత్తం వాటర్ రాకుండా పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్, అవినాష్ గారి నాయకత్వంలో ఇది మొత్తం పూర్తి చేయడం జరిగిందండి.
అయితే
నెహ్రూ గారు వంటి వాళ్ళని చూశాను, అవినాష్ గారు ఎంత అంటే ఎవరి దగ్గర ఎంత దమ్ము ఉందో వాళ్ళకే తెలుస్తుంది. నెహ్రూ గారిని చూశారు, అవినాష్ గారిని చూడలేదు కదా. రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచావు, రెండు వేల పద్నాలుగులో గెలిచావు, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచావు. ఈ నియోజకవర్గానికి ఏం చేసావు? జనాలు గమనిస్తూనే ఉంటారుగా. నువ్వు చేసుకుంటా వెళ్ళిన షో రాజకీయాలు జనాలు చూస్తూనే ఉన్నారు. అవినాష్ గారు అభివృద్ధి అంటే ఎట్లా ఉంటుందో, ఎలా చేసి చూపించాలో, అభివృద్ధి అనేది ఎలా ఏ విధంగా చేయాలో అవినాష్ గారు చేసి చూపించారు. ఈ నాలుగు నాలుగున్నర సంవత్సరాల్లో, రెండు సంవత్సరాలు కరోనా పోతే రెండున్నర సంవత్సరాల్లోనే అభివృద్ధి అనేది ఏంటనేది చేసి చూపించారు.
అయితే ఒక పక్క రెండు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా పోటీ చేసిన గద్దె రామ్మోహన్ రావు, ఒక పక్క ఎటువంటి అనుభవం లేని, అంటే ఎన్నో గుడివాడలో పోటీ చేసినా ఓడిపోయారు, రేపు ఎక్కడికి వెళ్తే పోటీ చేసినా ఓడిపోతారు అని చెప్పి చెప్తున్నారు. దాన్ని అలా చూస్తారు
రాజకీయాల్లో గెలుపు ఓటములు అనేది సహజం సహజం అండి.
అంటే ఎటువంటి అనుభవం లేదు అంటున్నారు.
అనుభవం లేకుండా ఎట్లా ఉంటుందండి? ఆయన పుట్టింది రా రాజకీయ కుటుంబంలో, తండ్రి గారు అడుగుజాడల్లో ఉండి రాజకీయం నేర్చుకున్నాడు. రాజకీయం గద్దె రామ్మోహన్ రావు కంటే మెరుగ్గానే రాజకీయం చేసుకుంటూ వస్తున్నాడు ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో కొడాలి నాని మీద తీసుకెళ్ళి స్థానికంగా, అక్కడ స్థానికుడు కాదు అయినా కానీ ఇక్కడ నుండి విజయవాడ నుంచి తీసుకెళ్ళి కొడాలి నాని మీద పోటీ చేయమన్నా కానీ బెదరకుండా అదరకుండా వెళ్ళి పోటీ చేసిన మగోడు devineni avinash గారు. ఆయన ఆయనకు అనుభవం లేకపోతే అక్కడ దాకా వెళ్ళి కేవలం పదిహేను వేల ఓట్లతోనే ఓడిపోయాడండి అక్కడ, గమనించండి.
అయితే అయితే మన ఆంధ్రప్రదేశ్కి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే బాగుంటుందండి.
నేను గద్దె రామ్మోహన్ గారు కనీసం స్త్రీలకి కనీసం ఒక కుట్టు మిషన్ వేయలేదు, కనీసం ఏమీ చేయలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు గద్దె రామ్మోహన్.
గద్దె రామ్మోహన్ రావు గారు ఏదో ఒక ఇస్త్రీ పెట్టో లేకపోతే ఒక తోపుడు బండో ఒక కుట్టు మిషనో ఒకటిచ్చి పదిసార్లు ఇచ్చినట్టు ఫోటోలు తీపించుకుంటారు. పద్నాలుగో డివిజన్లో చిన్నవంతిని సెంటర్లో మూడు వందల మంది రజకులకి ఇస్త్రీ పెట్లు బహిరంగంగా ఇస్త్రీ పెట్లు పంచారు అవినాష్ గారు. దేవినేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్ని తోపుడు బళ్ళు, ఎన్ని టిఫిన్ బళ్ళు, ఎంతమందికి చదువుకోవడానికి డబ్బులు ఇచ్చింది, ఎంతమందికి ఆరో ఆరోగ్య బాగోపోతే హాస్పిటల్లో జాయిన్ అయిన వాళ్ళకి ఆర్థిక సహాయం చేసింది అనేది అక్కడ ఉన్న తీసుకున్న వాళ్ళందరికీ తెలుసు. ప్రస్తుతం ఇప్పుడు తోపుడు బళ్ళు, ఇస్త్రీ బళ్ళు, టిఫిన్ బళ్ళు నియోజకవర్గంలో వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవినాష్ గారు ఇచ్చిన ఎక్కువ కనబడుతున్నాయా, టీడీపీలో గద్దె రామ్మోహన్ రావు గారు ఇచ్చిన ఎక్కువ కనబడుతున్నాయా ఒకసారి చూసుకోమనండి. గద్దె రామ్మోహన్ రావు గారు ఒకటి ఇచ్చి పది ఫోటోలు దిగుతాడు, కానీ అవినాష్ గారు పది ఇచ్చినా కానీ ఒక ఫోటో కూడా దిగాడు. ఆయన పబ్లిసిటీ ఇష్టం ఉండదు, పనిచేయటం ఇష్టం ఆయనకి ఎంతవరకు.
అంటే మొన్న జగన్ గారి మీద జరిగిన రాళ్ళ రాయదాడికి టీడీపీ వాళ్ళే కానీ జనసేన వాళ్ళే కానీ వాపోతున్నారు. దాన్ని ఎలా చూస్తారు? అంటే వాళ్ళకి వాళ్ళే చేయించుకున్నారు అని చెప్పి
ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో ఉండే అధికారం కోసం వాళ్ళ ప్రాణాలు కానీ కళ్ళు కానీ పోగొట్టుకోరు కండి. ఇప్పుడు వాళ్ళకి అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు నోటికి వచ్చి మాట్లాడతారు. రేపు పొద్దున్న అదే రాయి వాళ్ళ తగిలింటే ఈ వాడికి రాదాంతం చేసేసి రచ్చ రచ్చ చేసేసి అసలు అధిక అధికార పార్టీ వాళ్ళు కుట్ర చేశారు, అది చేశారని చెప్పి వాళ్ళకి అనుకూల మీడియా ఉంది. మా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది ఏంటిది, అనుకూల మీడియా ఉంది ఒకటే, సాక్షి ఒకటే. వాళ్ళకి అనుకూల మీడియాలు ఎన్ని ఉన్నాయి, ఒక ఏడో ఎనిమిదో ఉన్నాయి. వాళ్ళ చెయ్యనియే చేసినవి చేయ గవర్నమెంట్ చేసినా చేయనట్టు చెబుతారు, చేయని చేసిన చేశారని చెప్పడానికి నమ్మితంలో వాళ్ళు వాళ్ళని మించిన తిట్టలు ఎవరు లేరు. అలాంటి మాట్లాడటం వాళ్ళ సహజమే. ఆ నొప్పి అనేది తగిలినోడికి తెలుస్తుంది. ఒకసారి వాళ్ళకి కూడా తగిలితే
రెండో రోజు బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు మీద రాళ్ళు వేశారని చెప్పని నిందించారు చంద్రబాబు నాయుడు.
అది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా చెప్పేసారండి ఒక దగ్గర. ఇలాంటి ప్రచారాల్లో ఇవన్నీ సర్వసాధారణం.
ఎంత మెజారిటీతో గెలుస్తారంటారు అవినాష్ గారు?
పాతిక వేల నుండి ముప్పై వేల మెజారిటీతో గెలుస్తారండి ఖచ్చితంగా.
ఈ కూటమిని తట్టుకునే ధైర్యం ఉందంటారా అవినాష్ గారికి?
కూటమి అనేది ఇక్కడ లేదండి అసలు. తూర్పు నియోజకవర్గంలో కూటమి అనేది లేదు, అవినాష్ గారికి ఎదురు లేదు. ఎవరు ఎన్ని కూటములు కట్టినా ఎన్ని వచ్చినా ఇక్కడ ఉన్న ప్రజలు, పేద మధ్యతరగతి ఈ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారి ఆర్థికంగా వాళ్ళని బలపరిచారు. ఆయన ఇచ్చిన సంక్షేమం, అవినాష్ గారు చేసిన అభివృద్ధి తూర్పు నియోజకవర్గానికి ఆయనకి గెలుపుకి కారణం అవుతాయి ఇవన్నీ. ఖచ్చితంగా పాతిక వేల నుండి ముప్పై వేలు మెజారిటీతో అవినాష్ గారు గెలుస్తారు.